గత ఐదేళ్లు అధికారం అండతో వైసీపీ నేతలు రెచ్చిపోయారు. కనిపించిన భూములన్నింటినీ కబ్జా చేశారు. అది చాలదన్నట్లు తరతరాలుగా పేదలు సాగు చేసుకుంటున్న కొండ భూములపై కన్నేశారు. ఇళ్ల స్థలాలు, డబ్బు ఆశ చూపి వాటిని ఆక్రమించారు. న్యాయం చేయమని అడిగిన వారిపై బెదిరింపులకు దిగారు. శ్రీకాకుళానికి చెందిన ఓ మాజీ మంత్రి భూ భాగోతంపై ప్రత్యేక కథనం.
శ్రీకాకుళం జిల్లా మందస మండలం నల్లబొడ్లూరు కొండ ఇది. ఐదేళ్ల కిందట శ్రీకాకుళానికి చెందిన మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు, వైకాపా నేతలు జగనన్న కాలనీ కోసమని పేదల నుంచి కొండ భూములను తీసుకున్నారు. కాలనీలు కట్టలేదు, కానీ ఆ పేరుతో కొండలు తొలిచి మట్టిని, గ్రావెల్ను దోపిడీ చేశారు. పరిహారం అడిగిన వారిపై బెదిరింపులకు దిగారని భూబాధితులు వాపోయారు. వైకాపా నేతల భూ ఆక్రమణలపై కోర్టులో కేసులు వేసినా తమకు ఇంతవరకు న్యాయం జరగలేదన్నారు.
మా భూములు మాకు ఇవ్వాలి, మా భూములు మాకు ఇవ్వాలి, ఆస్తులు మాకు ఇవ్వాలి. కొండ ఉండేదండి, సుమారు ఒక ఇరవై ఎకరాలు ఉండేది. నాకు నాకు ఇక్కడ పట్టా ఉండేదంటే రోడ్డు కానించి ముప్పై సెంట్లు. ఆ పట్టా కూడా చూపించాను, కానీ మరి ఏం అనుకోకుండా జబర్దస్తిగా నీకు ఎలా ఇచ్చేస్తాము, ఇల్లు ఇచ్చేస్తాము, లేదనంటే నీకు ఏది దొరకదు అని ఒక భయపెట్టేసి తీసుకున్నారండి. బొడ్డు ఉమాపతి, తర్వాత దొక్కరి దానయ్య, మన మినిస్టర్ అప్పలరాజు వీళ్ళేనండి. చెప్పడానికి మరి నోరు రాదంటే అంత భయపెట్టేసి అప్పుడు అలాగా భూములు అక్కడ ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఇదో కొండలు మొత్తం తవ్వేనారండి. తవ్వేసి ఇది రాయ ఇసుక మొత్తము రాత్రి పగులు బలు పెట్టేసి అమ్మేశారండి. మరి మాకు ఒక రూపాయి గ్రామానికి కానీ మాకు ఎవరికి ఇస్తామని కానీ మరి ఆ ప్రచతన లేదండి సార్. మాకు ఇంత అన్యాయం చేశారు వీళ్ళు.
మేము పేదోళమండి, చాలా పేదోళము. మా భూములు తీసుకున్నారు. తర్వాత ఏమో డబ్బులు ఇస్తామన్నారు, డబ్బులు ఇవ్వలేదు. రెండు ఎకరాల భూమి ఉందండి, మా తాతలు కానీ సాగు చేసినారు. ఆ సాగు చేసింది కూడా మాకు ఇవ్వలేదు. ఇంత అంత డబ్బులు ఇస్తామని ఇవ్వలేదు, దౌర్జన్యం చేసినారు. మా భూములు మాకు ఇవ్వాలా అని మేము ఎన్నిసార్లు పోరాటం చేసినా కానీ పోరాటం చేసినా మాకు జబర్దస్త్ చేస్తున్నారు, కొట్ట కొట్టడానికి వస్తున్నారు, ఎన్నో రకాలు చేస్తున్నారు, చేతులు తాటింటున్నారు, ఇంకా చాలా రకాలు చేసినారు సార్. మాకు మా భూములు ఇప్పుడు ఏం చూద్దాం, రెండు ఎకరాల భూమి నాకు పోయింది సార్. మా భూములు మాకు కావాలండి.
పాతికేళ్ల క్రితం ప్రభుత్వం తమకు కొండపై పదెకరాల భూములకు పట్టాలిచ్చిందని, వాటిని తీసుకున్నారని భూబాధితులు వాపోయారు. ఇళ్ల స్థలాలు, డబ్బు ఆశపెట్టినా కొందరు భూములు ఇచ్చేందుకు ఇష్టపడలేదన్నారు. వారి భూములను రాత్రికి రాత్రే బలవంతంగా చదును చేసి ఆక్రమించుకున్నారని వాపోయారు. భూమినే నమ్ముకున్న తాము ఎలా బతకాలని కన్నీటి పర్యంతమయ్యారు.
ఎకరా యాభై సెంట్లు మాకు పట్ట ఉన్ను. అందులో మున తోట మరి సీడ్ చెట్లు వాళ్ళు అన్నేసి చాలా రోజులు కలిసి మేము అభివృద్ధి చేసుకొని దాని మీద పంట పరిచయం చేసుకుని తింటున్నాము. ఆఖరికేమో ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో మరి నాకు అన్యాయం జరిగింది. చీడి తోట, మున తోట, కొబ్బరి తోట అన్ని నాకు తీసేసి అమ్మేసి కోట్లు కొలది మట్టి అమ్మినాడు. ఈ రాయి వాళ్ళు అమ్మేసి అంతా ఆక్రమించుకున్నాడు తప్ప కానీ ఏ పేద రైతుకు రూపాయి డబ్బులు ఇవ్వలేదు, ఏ రైతుకి రూపాయి ఇచ్చి అంగీకరించు తింటున్నాను చెప్పేసి ఇప్పుడు వరకు కూడా నేను పోరాడేతాను. నా భూమి నాకు కావాలి. ఇప్పుడు కూడా నాకు న్యాయం జరగాల నా భూమి మీద. ఇక్కడ ఉన్న రైతులకి, చుట్టుపక్కల రైతులకి కూడా జరగాల న్యాయం.
ఈ రోజు మాకు భూమి ఇంక లేదు, ఒక సెంటు భూమి ఇంక లేదు. నాకు ఐదుగురు పిల్లలు. ఆ యొక్క భూమి గురించి ఆకృతి చనిపోయాను.
ఎంత కష్టంతో చచ్చిపోయింది
అలాంటిది మాకు ఒక రూపాయి డబ్బులు కూడా ఆధారం చేయలేదు. మేమేమైపోవాలి చెప్పండి. కష్టపడి నానా రకాలు చేసి అన్ని మొక్కలేసి మొత్తం మనకు దుఃఖం వస్తుంది అన్నట్టు ఆవిడే ఒక పది రూపాయలు ఇవ్వకంట వీళ్ళు అపహరించారు.
పుట్టించి
ఇంక నేనేమని చెప్తాను? చంద్రబాబు నాయుడికి నేను ప్రార్థిస్తున్నాను, నా ఏదొకటి ఆయన చేయాలని.
పవన్ కళ్యాణ్.
వైకాపా నేతలు ఆక్రమించుకున్న తమ భూములు కూటమి ప్రభుత్వం తమకు ఇప్పించాలని, త్వరగా న్యాయం చేయాలని పేదలు కోరుతున్నారు.